పత్రికా విలేకరుల సమావేశానికి విచ్చేసినటువంటి బోగోలు మండల తెలుగుదేశం నాయకులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన పత్రికా మిత్రులకు నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నిన్నటి రోజు బోగోలు మండలంలో జరిగినటువంటి వైసీపీ కార్యకర్తల విస్తృత సమావేశంలో, వారి యొక్క కార్యకర్తల విస్తృత సమావేశంలో వాళ్ళ పార్టీ దశ దిశ అనేది మర్చిపోయి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, తెలుగుదేశం పార్టీ కూటమి నాయకుల్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని, మండలంలో ఉన్నటువంటి విషయాల్లో తప్పుదోవ పట్టించే దాని మీదే వాళ్ళు కేంద్రీకరించడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాను. వారు ప్రధానంగా మా శాసనసభ్యులు నియోజకవర్గంలో అభివృద్ధి చేయలేదనేది వారు ఆరోపణ చేశారు. కావలికి కాపు కాస్తానన్నటువంటి వ్యక్తి దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డిని ఏమి కాపు మీరు కాసేదన్నారు. ఈరోజు దేని దానికి సమాధానం ఒకటే చెప్తున్నాను. గెలిచిన ఈ సంవత్సరంలో నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రతి కార్యకర్త అనేది కాకుండా నియోజకవర్గంలో ఎన్నికల వరకే రాజకీయ పక్షాలు, ఎన్నికల తర్వాత ఈ నియోజకవర్గ ప్రజలు యొక్క బాగోగులు చూడాల్సినటువంటి వ్యక్తి నేను అనే ఉద్దేశంతో వారు ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పది, పదకొండు, పన్నెండు గంటల వరకు కార్యకర్తలతో ఉంటూ అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు. అదే ఈ నియోజకవర్గానికి కాపు కాసే వ్యక్తి, ఈ నియోజకవర్గంలో ఏ ప్రజలకి ఇబ్బంది వచ్చినా సబ్బంది వచ్చినా నేనుండాను అన్నటువంటి చెప్పే వ్యక్తి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డిని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాపు కాసేదంటే ఏం చేయాలా? కాపు కాసేదంటే ఈ నియోజకవర్గ ప్రజల అభివృద్ధే కాపు కాసేది. ఈ నియోజకవర్గంలో అభివృద్ధిలో ఏదైతే భాగం పాల్పంచుకుంటూ ఈ నియోజకవర్గంలో అవినీతి జరగకుండా, గతంలో మీలాగా అవినీతి చేయకుండా ఉండటమే ఆయన ముఖ్య ఉద్దేశం అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మీరు ప్రధానంగా మా మీద విమర్శలు చేశారు. సుపరిపాలనలో మీరు పోతుంటే ఏదో అతి తక్కువ మందో అతి ఎక్కువ మందో అనేది ఒక క్వశ్చన్ మార్క్. అయ్యా, మాకు మంది మార్బలంతో ప్రజల దగ్గరికి వెళ్ళాలంటే అవసరం లేదు మీలాగా. మేము ఎన్నికల భాగంలో ఏదైతే హామీలు ఇచ్చామో సిక్స్ సూపర్ సిక్స్ పథకాలు ఎన్ని నాటికి చేశాం, వాటికి వివరిస్తున్నాం. మీ గ్రామంలో అంటే మీ వీధిలో మీ ఇంటి దగ్గర ఉన్న సమస్య ఏందని అడుగుతున్నాం. మాకు మంది ఎక్కువ బళ్ళ గ్రామ ఆ ఇంటికి వెళ్ళేదానికి నలుగురు కార్యకర్తలు చాలు, ఐదు మంది కార్యకర్తలు చాలు. వాళ్ళతో విషయం చెప్పేదానికి, వాళ్ళ దగ్గర నుంచి విషయం తెలుసుకునేదానికి తప్ప మీలాగా బెదిరించేదనుకో అదిరించేదనుకో మాకు మంది మార్బాలు అవసరం లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. వారు అంటారు, ఈ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఏమి చేశారు ఈ నియోజక ఈ మండలంలో అభివృద్ధి అంటారు. ఆయన బోగోలు మండలానికి వచ్చాయి. అయ్యా నువ్వు ఐదు సంవత్సరాల్లో ఏం చేశావు అని ఒక్కసారి ఆయనే క్వశ్చన్ వేసుకొని ఆయనే చెప్పాడు ఈ మండలంలో గురించి. జక్కపల్లి గూడూరు సోమేశ్వరపురం నుంచి జక్కపల్లి గూడూరు సీసీ రోడ్డు వేయించారంట. అయ్యా ప్రతాప్ రెడ్డి గారు, ఆ సీసీ రోడ్డు తెలుగుదేశం గవర్నమెంట్లో జక్కపల్లి గూడూరు నుంచి కానీ సోమేశ్వరపురం నుంచి జక్కపల్లి గూడూరు హైవే రోడ్డు నుంచి ఎస్జీవి కండికి తెలుగుదేశం గవర్నమెంట్లో శాంక్షన్ చేసినటువంటి రోడ్లు ఆనాడు శంకుస్థాపన చేశారు. టైంలో ప్రభుత్వం మారటం, మీరు రావటం, తెలుగుదేశంలో శాంక్షన్ చేసి మీరు చేశారు, మీ ఘనత కాదని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకొకటి చెప్పుకొచ్చారు, కొండ బిట్రగుంట బిట్రగుంట బోగోలుకి ఒక రోడ్డు మధ్యలో ఒక చిన్న బిట్టు వేయించారంట. ఏం బిట్టు అయ్యా అంటే ఫారెస్ట్ క్లియరెన్స్ కోసం తెలుగుదేశం గవర్నమెంట్లో ఏపిచ్చి అంతా చేస్తే మధ్యలో ఒక చిన్న బిట్ ఉంది, ఒక పర్లాంగ రెండు పర్లాంగ ఉంటుంది. అది ఫారెస్ట్ క్లియరెన్స్ కోసం ఆగింది. తెలుగుదేశం డెవలప్ చేయలేక కాదు, అది ఫారెస్ట్ క్లియరెన్స్ కోసం ఆగినుంది. అది దాన్ని చేశాడంట, పెద్ద గొప్ప నేను చేశాను అని చెప్తున్నాడు. సార్ ప్రతాప్ రెడ్డి సార్, మీ అభివృద్ధి ఒక్కసారి మీరు మననం చేసుకోండి. మీరు చేసిన అవినీతి ఒక జగనన్న కాలనీలో బోగోలు మండలం వెలిసిపోతుందంట. ఒక్క బోగోలు పంచాయతీలోనో విశ్వనాథ పంచ పంచాయతీలోనో మీ జగనన్న కాలనీలో ఏ విధంగా అవినీతి వెలిసిపోతుందో ఒక్క ఆ సచివాలయంలో ఉండే ఇంజనీరింగ్ అసిస్టెంటు అరవై ఆరు లక్షల రూపాయలు రికవరీకి పెట్టారు నాయన ఇటీవల. చాలా ఒక ఇంజనీరింగ్ అసిస్టెంట్కి ఒక పంచాయతీలో ఒక సచివాలయంలో ఉన్న ఇంజనీరింగ్ అసిస్టెంట్కి అరవై ఆరు లక్షల రూపాయలు రికవరీకి రాశారు ఎంక్వైరీ చేసి తీసి వచ్చి. ఇదేనా మీ అభివృద్ధి అని చెప్తున్నాను. ఈ పనులు మా దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి ఇలాంటి బోట జోటా కోరి డూప్ చేస్తారు మా వెంకటకృష్ణారెడ్డికి తెలియదు. జగనన్న లేఅవుట్లో ఎక్కడ కంప్లీట్గా మీరు చేసి ఎంతమంది ఇళ్లలోకి పోయారు ఒకసారి చూడండి అయ్యా మీరు. ఈ బోగోలు మండల పదహారు పంచాయతీల్లో ఎన్ని జగనన్న లేఅవుట్లో ఎంతమంది ఇళ్లలో పోయి కాపురం చేసుకుంటున్నారో, ఆ వీధిలో ఉన్నటువంటి పది ఇళ్ళు వరుసగా ఎక్కడన్నా కంప్లీట్ అయిన దాఖలాలు ఉన్నాయా? ఇదేనా మీ అభివృద్ధి అని నేను చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాను.
ఆనాడు ఫిషింగ్ హార్బర్ అంటే తెలుగుదేశం గవర్నమెంట్లో తీసుకొచ్చింది, మీరు పని మొదలు పెట్టారు. ఈరోజు తెలుగుదేశం ఈ వన సంవత్సరం కాలంలో ఈ మండలంలో ఏం చేశారని చెప్తున్నారు. నేను చెప్తున్నా ఏం చేశారనేది. ఈ రాష్ట్ర ప్రభుత్వం కోట్ల లక్ష లక్షల కోట్ల అప్పులుంటే అవన్నీ కూడా పక్కన పెట్టి ఈ మండలం నియోజకవర్గం చెప్పట్లే నేను, ఈ మండలం వరకు చెప్తున్నా. గత ఐదు సంవత్సరాల్లో కావలి కాలువ ఏదైతే ఉందో ప్రధానమైన కాలువ తొమ్మిది వందల క్యూసెక్కులు రావాల్సిన నీళ్లు రావాల్సిన కాలువ నాలుగు వందల క్యూసెక్కులు రాని పరిస్థితి ఉంటే యుద్ధ ప్రాతిపదిన మూడు కోట్ల ఎనభై నాలుగు లక్షల రూపాయలు కేటాయి మంజూరు చేయించుకొచ్చి ఈరోజు పని మొదలుపెట్టి పూర్తి చేసి నీళ్ళు ఇచ్చిన పరిస్థితి. ఈరోజు తొమ్మిది వందల క్యూసెక్కులు నీళ్లు తీసుకొచ్చే పరిస్థితి ఆ కాలువకుంది. దాన్ని ఏమంటారు? నాలుగు మండలాలు పంచుకున్నారంట. నాలుగు మండలాలలో పంచుకున్నారంట. ఏముందా ఎవరికి ఈరోజు బిల్లు కూడా చేయలే పంచుకునే దానికి. ఈరోజు బిల్లు కూడా చేయలేదయ్యా, ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి పంచుకునేదానికి. ఈ నియోజకవర్గ రైతులు సంగం మండలం దగ్గర నుంచి అల్లు దగదర్తి మండలం, బోగోలు మండలం, పక్కన ఉండే జల్దింగ మండలం రైతాంగానికి నీళ్లు ఇవ్వాలనే ఉద్దేశంతో పూర్తి చేసి ఇచ్చారు. అవినీతి నీళ్లు ఇచ్చాం, కాలువ చేశారు, ఈరోజు రూపాయి డబ్బు తీసుకోలేదు, నీళ్లు ఇచ్చారు. ఒకసారి చూడండి. ఆ తర్వాత ఎఫ్డిఆర్ కింద యాభై లక్షల రూపాయలకి పూర్తి చేసే దానికి డబ్బులు రాలా, కాలువలు గట్లు మొత్తం తయారు చేశారు. అదేవిధంగా ఈరోజు మళ్ళీ ఎస్విపిఎం కాలువ అభివృద్ధికి ఎనభై లక్షల రూపాయలు మళ్ళీ నిధులు మంజూరు చేసి వర్క్ చేసేదానికి సిద్ధమైపోయింది. ఆ తర్వాత ఇరిగేషన్ చెరువులు ఐదు చెరువులకు మళ్ళా పదిహేను లక్షల రూపాయలు ఈ విధంగా వచ్చున్నాయి. జల్ జీవన్ కింద ఈ మండలంలో రెండు కోట్ల యాభై లక్షల రూపాయలకి వర్కులన్నీ వర్క్ ఆర్డర్ తీసుకొచ్చుకొని కాంట్రాక్టులు టెండర్లు అయిపోయి కొన్ని మొదలు పెట్టారు, కొన్ని మొదలు పెట్టిపోయే పరిస్థితి ఉంది.
హలో, నమస్తే. హలో,
అదేవిధంగా గోకులం యాభై గోకులం, ఒక గోకులం రెండు లక్షల ముప్పై వేలు లెక్కన ఒక కోటి పది పదిహేను లక్షలకి గోకులానికి ఈ వన్ ఇయర్లోనే మేము పూర్తి చేయడం జరిగింది.
ఏమయ్యా చెప్పండి. అయ్యా అయ్యా ఎప్పుడయ్యా ఎప్పుడు?
ఈరోజు ఏ ఒక్క కార్యకర్తకి నిన్న పదివేలు ఇరవై వేలు పడ్డాయి.
అల్లూరు నగరమయ్యా.
ఎనిమిది నెలల నాడు వర్కులు చేసిన పరిస్థితి ఈ తెలుగుదేశం ఈ బోగోలు మండలంలో మా దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి దక్కిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సరే సరే, ఓకే.
రైతులకు రైతులకు మీ ఐదు సంవత్సరాల్లో ఎన్ని పనిముట్లు ఇచ్చారా? మేము వచ్చిన ఈ ఇబ్బందుల్లో కూడా దరిదాపు కొన్ని లక్షలాది రూపాయలు పనిముట్లు సబ్సిడీకి ఇవ్వటం జరిగింది. నిన్నగాక మొన్న కూడా జక్కపల్లిగూడెంలో మొట్టమొదటిగా డ్రోన్ సబ్సిడీతో ఈ మండల రైతాంగానికి ఆదర్శంగా ఈ మండలంలో కూడా టెక్నాలజీ ఉపయోగించుకోవాలా, రైతులకు ఉపయోగపడాలని చెప్పి ఒక డ్రోన్ కూడా ఈ మండలంలో మా దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆదేశాలతో తెప్పించి ఇవ్వటం కూడా జరిగింది ఈ మండలంలో.
అదేవిధంగా సిఎంఆర్ రిలీఫ్ ఫండ్ మేము ఎప్పుడు కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి మా ఎమ్మెల్యే గారు ఒక్కటే చెప్పిన పదం ఏంటంటే, ఏ వ్యక్తి అయినా పార్టీలతో చూడకుండా వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకొని వాళ్ళు కట్టలేని పరిస్థితి ఉండి బిల్లులుంటే పార్టీలకు అతీతంగా తీసుకోరండి, ఆఫీసులో నా దగ్గర కూడా తీసుకురావద్దు, మా పిఎల్ టైపిస్టులు ఉంటే వాళ్ళ దగ్గరికి ఇచ్చుకొచ్చి బిల్లులు ఇచ్చిపోతే మన ముఖం ఎమ్మెల్యే గారికి చూపించకపోయినా పోయిన వాళ్ళు ఆ బిల్లులు చేసి ఆ రోజు ఈ రోజు మీకు అమౌంట్ చెక్కులు వచ్చిందని చెప్పి పిలిపించినటువంటి వ్యక్తే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అని చెప్పి నీ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇదే అభివృద్ధి. తర్వాత ఇంకొక అభండం వేశారు. ఆయన చెప్తారు, వాళ్ళ పరివార బృందం ఒకటి ఉంది. ఏందా ఆరోపణ అంటే, తెలుగుదేశం వచ్చిన తర్వాత బోగోలు చెరువు, తాళ్ళూరు, కన్నవతల, డాష్ డాష్ ఇంకొకటి. మీరొక్కటే దీంట్లో తెలుగుదేశం కార్యకర్తలు ఎంతమంది తోలుకున్నారు? తొంభై శాతం మీ వైసీపీ కార్యకర్తలు మీ సానుభూతి పరులు ఇళ్లకే తోలుకున్నారు. అది కూడా చెప్పారు మా ఎమ్మెల్యే దగ్గుమాటి కృష్ణారెడ్డి గారు. మన గ్రామంలో ఉంటే ఎవరైనా ఇల్లు కట్టుకుంటుంటే వాళ్ళ ఇంటికి మట్టి కావాలంటే ఎక్కడి నుంచో కొనుక్కొనుకోలేరు. మీరు ఆ గ్రామంలో పార్టీలకు అతీతంగా ఆ గ్రామంలో చెరువునో గడ్డు పక్కన ఉంటే వాళ్ళని తోలుకొని ఉండి ఎక్కడ అబ్జెక్షన్ చేయొద్దని చెప్పి అధిక యొక్క సంబంధిత అధికారులు కానీ మాకు కానీ చెప్పడం జరిగింది. దానిలో పర్యవసాన భాగమే మీ పార్టీ నాయకులు తోలుకుంటున్నా ఈరోజు ఎవరు కూడా అబ్జెక్షన్ చేసే పరిస్థితి కూడా లేదు. ఇది మీరు గుర్తుంచుకోవాలి ప్రతాప్ రెడ్డి గారు. ఇంకొక ప్రధానమైనది, ఏ తెలుగుదేశం పార్టీ నాయకుడైనా టిప్పర్లు పెట్టి గ్రావెల్ తోలారంటే ఈరోజు కూడా ఒక్క మీ వైసీపీ పార్టీ నాయకుడు అనేది మీరు గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఒక చెరువు అయితే రేపు ఇంకో చెరువు, రేపు ఇంకో చెరువు గట్టు మీద పెట్టి, లేకపోతే ఫారెస్ట్ మొదట పెట్టి తోలుకునేది, రోజు మార్చి ఏమర్చి తోలుకునేది మీ వైసీపీ పార్టీ నాయకుడు కాదని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఈ రోజుకు చేస్తున్నటువంటి పని అదే. ఒక్కసారి ఎవరు మీ వైసీపీ నాయకుడు అని తెలుసుకోండి మీరే. ఏదో బట్ట కాల్చి మొఖాన్ని వేస్తే కాదు, మీరు చేసిన పని మీరు ఒకసారి చూసుకోండి. ఎవరు చేస్తున్నారా పని, లేబుల్లో స్టిక్కర్లో మార్చి పేర్లు మార్చి చేసుకునేది ఎవరని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను.
ఈరోజు రెండో క్రాప్ వేస్తే ఆయన చెప్తాడు ఎక్కడో ఎండిపోతుందంట. ఎస్సీఎం కింద రమారమి పదకొండు వేల తొమ్మిది వందల ఎనభై ఎకరాలకి ఆయకట్టుకి వరికి నీళ్లు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా కాటన్ కానీ వేరుశెనగ కానీ ఐదు వందల తొంభై ఐదు ఎకరాలు, వెరసి పన్నెండు వేల ఐదు వందల ఎనభై ఒక్క ఎకరాకి రమారమి లెక్కల ప్రకారం ఈరోజు నీళ్ళు ఇచ్చే పరిస్థితి వస్తుంది. ఎక్కడో బోగోలు మండలంతా పైర్లంతా ఎండిపోతున్నాయి, సోమశిల డ్యాంలో నీళ్లున్నా బోగోలు ఎండిపోతుందని ఆయన గగ్గోలు పెడుతున్నాడు. ఎక్కడ ఎండుతుందయ్యా? మీకేమన్నా కళ్ళకేమన్నా ఇదైందా? ఇటీవల చిన్న సమస్య వస్తే సోమశిల డ్యామ్ దగ్గర పవర్ సమస్య ఒకటి వచ్చి దానివల్ల కొంత నీటి లభ్యత తగ్గితే దాన్ని మళ్ళీ నిన్న మొన్న రెక్టిఫై చేశారు. ఎక్కడ కూడా ఈరోజు కూడా డిఈ గారు ఏఈలు మొత్తం కాలువ మీద రైతులతో సంబంధాలు ఏర్పరచుకొని వాళ్ళ మీద నిరంతరం రైతుకి పంట ఎండకుండా చూడాలని మా శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆదేశాలతో ఈరోజు పనిచేస్తున్నారు అధికారులు. ఈరోజు పగలు రాత్రులు షిఫ్ట్ కూడా వేసుకొని పనిచేస్తున్నారు పరిస్థితి ఈరోజు తెలుగుదేశంలో రైతుకి వెన్నంటిగా ఉండాలని చెప్పే పరిస్థితి ఈరోజు తెలుగుదేశంలో ఉంది. మీరు సుపరిపాలనలో ఒక్క పథకం రెండు వేల రూపాయల నుంచి ఇంకొక వెయ్యి పెంచేదానికి నాలుగు సంవత్సరాలు తీసుకున్నారా? మేమేమన్నా ఉన్నాయా? దరిదాపు పూర్తి చేసాం, చెప్పని కూడా పూర్తి చేసాం, చెప్పని కూడా పూర్తి చేసాం. మత్స్యకారులకి ఇరవై వేలు చేసాం, నిరుద్యోగతకి పదహారు వేల మూడు వందల ఎనభై పోస్టు ఈరోజు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అన్నా క్యాంటీన్లు పెట్టి వేలాది మందికి ఈరోజు మధ్యాహ్నం భోజనం ఎప్పుడైనా ఐదు రూపాయలకు భోజనం ఇస్తున్నాం. ఈరోజు మూడు సిలిండర్లు ఇస్తున్నాం. నిన్న ప్రతి కుటుంబంలో నుండి మా వాళ్ళు అందరూ కూడా చెప్పారు, ఎవరికైతే ఎలిజిబుల్ ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా విద్యార్థులకి ఆ యొక్క కార్యక్రమం చేపడుతున్నాం, వాళ్ళకు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా ఇంకా కూడా ఎక్కడెక్కడన్నా చిన్న చిన్న సమస్యలు ఉంటే మేము ఆ డిపార్ట్మెంట్లతో కానీ ఆ విద్యార్థుల తల్లిదండ్రులతో కానీ మాట్లాడి ఏ సమస్య ఉన్నా కానీ రెక్టిఫై చేసి వాళ్ళకి అందే విధంగా మేమందరం కూడా సమిష్టిగా నిర్ణయం తీసుకొని మేమందరం కూడా పనిచేసి ఏ ఒక్క సామాన్యమైన విద్యార్థి తల్లిదండ్రులు కూడా ఇబ్బంది పడకుండా ఉండాలని చెప్పి ఉద్దేశంతో మేమందరం కూడా పని చేస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను మిత్రులారా. ఆయన పింఛన్లు వైసీపీ వాళ్ళని తొలగించేశారంట ఎక్కడో.
ఒక ఇరవై నిమిషాలు వస్తా, ప్రెస్ మీట్ ఇరవై నిమిషాలు.
ఎన్ని పింఛన్లు తెలుగుదేశం వచ్చిన తర్వాత వైసీపీ వాళ్ళు తొలగించారు? ఒకసారి లిస్టు పెట్టండి మీరు. వైసీపీ వాళ్ళ పింఛన్లు ఎన్ని పింఛన్లు ఏ పంచాయతీలు తొలగించారు? ఒక్కసారి బహిర్గతం చేయండి. ఊరికే అక్కడ కూర్చొని చేతులు తిప్పుతా చెప్పడం కాదు. ఎన్ని పింఛన్లు తొలగించారు, వాళ్ళ యొక్క స్థితిగతులు ఏంది, అదొకసారి డేటా బయట పెట్టండి. నిజమైన అర్హులుంటే, తప్పు జరుగుంటే ఎక్కడన్నా ఈ మండలం వాళ్ళు ఎంతమందికి తొలగించారు మీరు చెప్పండి. అది లేదు, ఊరికే ఒక ఊత పదం.
మండలంలో ప్రతి వైసీపీ నాయకుడిని రాచి రంపాన పెట్టి కేసుల మీద కేసులు పెడుతున్నారంట. ఆ ఆనవాయితీ మీకుంది. మా వాడు రాయి విజయ్ మీద ఊర్లో లేకపోయినా వేరే కేసు సందర్భంగా వాళ్ళ బంధువులు ఏదో జరిగితే త్రీ not seven పెట్టి ముప్పై రోజులు పైబడి జైల్లో పెట్టిన ఘనత మీదే కదా. అది ఎవరైనా చేశారా? మీరే కదా. కోలదిన్న కోలదిన్నలో ప్రసన్న, కోలదిన్నలో ప్రసన్న వాళ్ళ ఒంటేరు ప్రసన్న వాళ్ళ కుటుంబాన్ని వేధించింది ఎవరు? మొదలుపెట్టింది ఎవరు? మీరే కదా. ఆనాడు దానికి అంకురార్పణ చేసింది, పునాదులు వేసింది మీరే కదా. ఈరోజు మేము కూడా దాన్ని కూడా ఇటీవల ఆ గ్రామంలో సమస్యలు ఉండకూడదని చెప్పి మా దగ్గుమాటి ఎమ్మెల్యే గారు, మా దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, జిల్లా బీజేపీ అధ్యక్షులు వంశీధర్ రెడ్డి గారు అందరు కూర్చొని పోలీస్ స్టేషన్ దగ్గరికి పోయి ఆ గ్రామంలో సమస్యలు ఉండకూడదని చెప్పి ఒక రాజీ మార్గంతోనూ అని చెప్పి చేసి వచ్చాము ఇటీవల కూడా. అది మీరు గుర్తుంచుకోవాలా, తెలుసుకోవాలని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను మిత్రులారా. ఇంకా మీరు ఈ నియోజకవర్గంలో అభివృద్ధిలో మీ ఇంటి ముందు రోడ్డు వేసుకోకపోతే మా ఎమ్మెల్యే వేసాడా? మీ ఇంటి ముందు రోడ్డు వేసుకోకపోతే మా ఎమ్మెల్యే వేసాడు. తర్వాత అదే కాదు, చాలా బృహత్తరమైన పథకాల్ని సీసీ రోడ్లు కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ ఎన్నో పెట్టారు. ఈరోజు సీసీ రోడ్లు ఒక కోటి నలభై లక్షల రూపాయలు సీసీ రోడ్లు పూర్తయ్యి ఈరోజు ఎం ఎంబుక్స్ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా కూడా కోటి చిల్లర రోడ్లు ఎస్టిమేషన్ తయారు చేసి పెట్టి పెట్టున్నారు. ఇది కూడా మన దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఈ మండలానికి, నియోజకవర్గానికి కాదు, ఈ మండలాన్ని అభివృద్ధి కోసం ఆయన తయారు చేసి పెట్టింది. మా ఎమ్మెల్యే గారు ఏ రోజు కూడా అవినీతి గ్రావిలంటే ఒకటే నిదర్శనం. ఈ మండలంలో రైతులను కానీ, గృహస్థులు కానీ, ఇల్లు కట్టుకునేవాడు కానీ, కొట్టు కట్టుకునేవాడిని ఎవడైనా మీ తోలుకోండియా, ఇబ్బంది లేదు, దాంట్లో ఫ్రాడు లేదు. దీంట్లో ఎవరన్నా ఒక చెరువు నుంచి తోలుకుంటే ఎన్ని వందలు ఎవడికిస్తాడా? ఎవడు. మీలాగా బిట్రగుంట ఎత్తి తిప్పర దగ్గర ఎత్తి కావలికో నెల్లూరులో తోలుకొని కప్పం కట్టించుకుంది ఎవరని చెప్పి నేను సందర్భంగా అడుగుతున్నా. ఈరోజు బోగోలు మండలంలో ఏ తెలుగుదేశం నాయకుడైనా కావలికి నెల్లూరుకి టిప్పర్లతో మట్టి తోలుకొని ఏమైనా సంపాదించుకున్నారా? అదేదైనా కొద్దో గొప్ప జరుగుతుందంటే అది మీరే. ఆ వ్యక్తి ఎవరో మీకు తెలుసు, మీరు కంట్రోల్ చేసుకోండి. అలాంటి అనైతిక వ్యాపారాలు చేయొద్దని చెప్పి మీరు చెప్పండి. మా నాయకుడు మాకు చెప్పాలి అలాంటి దౌర్భాగ్య వ్యాపారాలు చేసుకోమని. ఈరోజు కూడా గర్వంగా చెప్తున్నాం, ఈ నియోజకవర్గం ఈ మండల అభివృద్ధికి అనుక్షణం పాటుపడుతూ మా యొక్క కార్యకర్తలకి ఏదైనా ఆపదొచ్చినా పార్టీలకు అతీతంగా నేను ఉంటానని చెప్పి భరోసా ఇచ్చినటువంటి కావలి కాపు కాసే వ్యక్తి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరొకసారి మీరు ఈ ఊక దంపుడు విమర్శలు చేసేటప్పుడు మీరు ఏం చేశారు? జగనన్న కాలనీలో అవినీతి, గ్రావెల్లో అవినీతి, పింఛన్లో ఎవరికి రాపిచ్చారో అవినీతి, అది అది కూడా తేలుస్తారు ఎవరెవరికి తొందరలో అది కూడా తేలుస్తారు. ఏ పని చేసినా ఇసుక దోలితే దాంట్లో సముద్రం ఇసుక mixing mixing fixing, liquor all India mafia, land mafia, అంతా మాఫియా కదా ఏమంది. మీరు మమ్మల్ని విమర్శించేది ఏంది? మా తెలుగుదేశం వాళ్ళు ఎవరున్నా ఏడేమన్నా మాఫియాలు ఎవరున్నారా? కాబట్టి మరొకసారైనా రైతుల పక్షమైనా, విద్యార్థుల పక్షమైనా, వ్యవసాయక కార్మికుల పక్షమైనా, రిటైర్డ్ ఉద్యోగస్తుల పక్షమైనా తెలుగుదేశం వాళ్ళకి అన్నట్టుగా ఉంటుంది. మేము వాళ్ళకి అండదండగా మేము ఉంటాము. మాకు కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఉంటారు. అయ్యా ప్రతాప్ రెడ్డి గారు, మీరు గతంలో మా మండలానికి ఎరగబెట్టింది ఏమి లేదు. అదేంటంటే బడి, నాడు నేడు బడి. ఐదు సంవత్సరాలు ఆ జల్ అది జక్కబెలగూడ ఉన్న ప్రాజెక్టు చొక్క నీళ్లు ఇలా త్వరలో కూడా అది కూడా ఇవ్వబోతున్నాం, గుర్తుపెట్టుకోండి. ఐదు సంవత్సరాలు ఇలా మీరు అది కూడా మేము ఇవ్వబోతున్నాం. త్వరలోనే మా ఎమ్మెల్యే గారు చేయబోతున్నారు. అది ఇదే తెలుగుదేశం ఘనత. ఈ మండలంలో ఈ భోగ మేజర్ పంచాయతీలో కూడా మా మిత్రుడు ఉన్నాడు, ముప్పై లక్షలతో ఈరోజు సీసీ రోడ్లు కానీ డ్రైన్స్ కానీ కట్టారు. ఇంకా కూడా త్వరలోనే ఇంకొక నలభై యాభై లక్షల రూపాయలు సీసీ రోడ్లు ఈ పంచాయతీలో తీసుకురాబోతున్నాం. డ్రైన్స్ కూడా వేయటం కూడా జరిగింది. ఈ ఇక్కడ ఉన్నటువంటి రైతులకి ఏదైతే ఉందో దాన్ని కూడా సస్యశ్యామలం చేయాలని చెప్పే కాన్సెప్ట్తో ఈ రైతులకు ఇబ్బంది రాకూడదని చెప్పి మేము కంకణం కట్టుకున్నాం. అదే కాకుండా ఎలక్ట్రికల్ సమస్య ఏదైతే ఉందో ఐదు సంవత్సరాల నుంచి ఆ డిపార్ట్మెంట్ పూర్తిగా గాలికి వదిలేసిన ఘనత మీదేను. ఈరోజు మా ఎమ్మెల్యే గారు వెంకటకృష్ణారెడ్డి గారు ఏ ఊర్లో ఎలాంటి ట్రాన్స్ఫార్మర్ లో వోల్టేజ్ సమస్య ఉన్నా ఇమ్మీడియట్లీ రెక్టిఫై చేయించేసి ఆ గ్రామంలో ట్రాన్స్ఫార్మర్ డెవలప్మెంటా లేకపోతే కొత్తదా అని చేపించే కదా కంకణం కట్టుకున్నాడు, దాన్ని తయారు చేస్తున్నాం. ఈ మండలంలో కూడా మేము కూడా ఎక్కడ కూడా ఎలక్ట్రికల్ సమస్య లేకుండా చేస్తామని చెప్పి ఈ సందర్భం చేస్తున్నాం. ఐదు సంవత్సరాల్లో రైతులకు తొమ్మిది గంటల కరెంట్ ఇచ్చిన ఘనత మీది కాదు. తెలుగుదేశం వచ్చిన తర్వాత తొమ్మిది గంటల ఘనత ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది. రైతులను ఆదుకుంది మేమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు రైతులకు యూరియా కొరత అయితే రైతులు ముందుకు వచ్చి డబ్బులు కట్టుకోండి, రైతులకి ఎన్ని టన్నులు కావాలో ఇస్తున్నటువంటి చెప్పిన ఘనత మా దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారిది అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎక్కడ రైతులకి ఇబ్బంది పడకూడదు. రెండొక్క పంట వేస్తున్నారు, ఈ పంటకి రైతుకి ప్రధానంగా యూరియా కొరత అని చెప్పేసి అది కూడా ఎక్కడ కూడా సమస్య రాకూడదు అని చెప్పేసి వారి ఆదేశాల మేరకు అధికారులు ప్రతి ఒక్కరు కూడా కంకణం కట్టుకొని పనిచేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరొకసారి ప్రతాప్ రెడ్డి గారు, మీరు ఎక్కడన్నా ప్రెస్ మీట్ పెట్టేదానికో విమర్శలు చేసేదానికో స్థానం స్థానం లేకపోతే బోగోలు ఎన్నుకున్నట్టుంది. మీ యొక్క గ్రూపిజాన్ని కట్టడి చేసుకునే దానికి బోగోల్ని వేదికగా చేసుకున్నట్టుంది అనిపిస్తుంది. కానీ తెలుగుదేశాన్ని విమర్శిస్తే హాస్యాస్పదంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.